ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పెందుర్తిలో ఘనంగా జరిగాయి. పలు సేవా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, జన సైనికులు పాల్గొన్నారు. ముందుగా పెందుర్తి రైతు బజార్లో అభిమానులు దూది వెంకట్, గోపి, తంబూరి ప్రభాకర్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పంచకర్ల ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు సన్మానం, అల్పాహారం వితరణ చేశారు. అనంతరం మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న ఆయన స్వయంగా రక్తదానం చేశారు. హాస్పిటల్ రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పుట్టినరోజు వేడుకల ఆర్భాటాలకు పోకుండా సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని భావించి ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించామని ఆయన చెప్పారు. నాయకులు, విద్యార్థులు, పవన్ కళ్యాణ్ అభిమానులు సుమారు 350 మంది రక్తదానం చేశారని తెలిపారు. నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల తరపున తన సోదర సమానులు పవన్ కళ్యాణ్ కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
కార్డు ఇస్తాను అందరికి, కావాలని నీ నెంబర్ నా దగ్గర మిస్ అయింది.
Thank you. Hospital. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదో కల్చరల్ ప్రోగ్రాంలు పెట్టి డబ్బు వృధా చేయొద్దు, నా పుట్టినరోజు చేసే కార్యక్రమం 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం చేయమన్నారు కాబట్టి మేము కానీ ఆయన అభిమానులుగా కానీ పేదవాళ్ళు శ్రేయస్సు కోరేవాళ్ళు కానీ అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఏదన్నా మంచి 10 మందికి మంచి జరిగిందంటే అది మేమున్నప్పుడే జరిగిందనేది కూడా గర్వంగా చెప్పగలం. మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ కానీ బ్రెడ్ కానీ పంపిణీ, అలాగే మధు కన్వెన్షన్లో రక్తదాన శిబిరం, పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టాం. అంటే ఒక నాయకుడు పుట్టినరోజు 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం జరగాల, 10 మందికి ఏదో విధంగా వాళ్ళ ఆయుష్ పెరిగే, రక్తం ఒక్కోసారి దొరకదు. మనం అవకాశం ఉన్నప్పుడు రక్తం ఇస్తే ఇదే బ్లడ్ బ్యాంకులకి మనం అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు పరిగెత్తుకొచ్చి మనకు రక్తం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ విధమైన ఒప్పందం, ఆ విధమైన మాటలు జరుగుతాయి. నాతో ఎప్పుడు రక్తదాన శిబిరం అయినా నేను అర్ధరాత్రి ఫోన్ చేసినా వాళ్ళు మళ్ళీ మనకు బ్లడ్ ఇస్తారు. బ్లడ్ మనం ఇవ్వటం, బ్లడ్ మనం తీసుకోవటం, అవసరానికి వాళ్ళకి ఇవ్వటం, మళ్ళీ మన అవసరాలకు మనం మన ఎవరైనా యాక్సిడెంట్ అయినా ఎవరికైనా ఆపరేషన్ అయినా అర్ధరాత్రి మీకు బ్లడ్ అవసరమైనా నాకు ఫోన్ చేయండి, బ్లడ్ తెప్పించే బాధ్యత అనేది కూడా మీకు మనవి చేస్తూ ఒక మంచి కార్యక్రమం, పేదలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నందుకు అలా చేయమని ఆదేశాలు ఇచ్చిన మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మీ మీడియా సమక్షంలో పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.